నా పేరు మల్లికర్జున్. నేను శ్రీబయోఎస్తేటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మిర్చి పంటలో దిగుబడులు పెంచాలి అంటే మనము ఇప్పుడున్న పరిస్థితుల్లో సూక్ష్మజీవుల సముదాయం కలిగినటువంటి ఉత్పత్తులని నేలలో ఇవ్వాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈ సూక్ష్మజీవులు కలిగినటువంటి Indiroots, Halocheck మొదట నాటినప్పుడు గనక మొక్క వేళ్ల దగ్గర గనక ఇచ్చి నీరు పెట్టినట్టయితే అవి అందులో ఉండేటువంటి సూక్ష్మజీవులు నేలలోకి వెళ్ళి ప్రతి 10 నిమిషాలకి రెట్టింపు అవుతూ కొన్ని లక్షల కోట్లుగా పెరిగి వేళ్ళని రక్షించి వేరుకుళ్ళు తెగుళ్ళు రాకుండా మొక్కల్ని రక్షిస్తాయి. అంతేకాకుండా మొక్కల మీద వచ్చే ఆకుల మీద వచ్చేటువంటి ఆకుమచ్చ తెగుళ్ళు వాటిని కూడా రాకుండా చేయగలుగుతాయి. తర్వాత ఇవి తయారు చేసేటువంటి హార్మోన్స్ వల్ల మొక్క బాగా పెరుగుతుంది. దీనివల్ల మామూలుగా రైతులు 10 బస్తాల నుంచి 20 బస్తాల వరకు ఎకరానికి వేస్తున్నారు. అంత అవసరం లేదు. బయలాజికల్ ప్రొడక్ట్స్ ఇవి కనుక వాడినట్టయితే ఎరువుల ఖర్చు చాలా తగ్గుతుంది, మొక్క పెరుగుదల బాగుంటుంది, దిగుబడి పెరుగుతుంది, ఆరోగ్యంగా పెరుగుతాయి, కాయలు కూడా మంచి నాణ్యతతో వస్తాయి.